మున్సిపాలిటీ మరియు మున్సిపల్ కార్పొరేషన్లలో ఇంటి పన్ను వ్యాపార పన్ను పదిహేను శాతం ఆటోమేటిక్ పెంపు విధానం వెంటనే రద్దు చేయాలని పలాస జిల్లా సాధన కమిటీ కన్వీనర్ దువ్వాడ శ్రీధర్ ధ్వజమెత్తారు శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ తన కార్యాలయం వద్ద ఆయన మీడియాతో మాట్లాడుతూ మరే రాష్ట్రంలో లేనటువంటి ఈ విధానం కేవలం మన రాష్ట్రంలో మున్సిపాలిటీలు మున్సిపల్ కార్పొరేషన్లు నగర పంచాయతీల పరిధిలో ఇంటి పన్ను వ్యాపార పన్నును ప్రతి సంవత్సరం పదిహేను శాతం ఆటోమేటిక్గా పెంచే విధానం సంపూర్ణంగా అన్యాయమైనదని అన్నారు ఇది ముమ్మాటికి ప్రజలపై బలవంతంగా ఆర్థిక భారం మోపుతున్నట్టేనని ఆరోపించారు ఇప్పటికే విద్య వైద్య వ్యయాలు పెరిగిపోతున్న నిత్యావసర వస్తువుల ధరలు విద్యుత్ ఛార్జీలు ఇంధన ధరల పెరుగుదలతో ప్రజలు తీవ్ర ఆర్థిక ఒత్తిడిలో ఉన్నారని ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి సంవత్సరం ఆటోమేటిక్గా పదిహేను శాతం పన్ను పెంపు అంటే సామాన్య మధ్యతరగతి కుటుంబాలపై మరో పెను భారమేనని అన్నారు తక్షణమే పదిహేను శాతం ఆటోమేటిక్ పన్ను పెంపు విధానాన్ని రద్దు చేయాలని ప్రజలపై ఉన్న పన్నుల భారాన్ని తగ్గించాలని డిమాండ్ చేశారు నేను రిటైర్ అయితే ఒక ఇంటికి రిటైర్ అయ్యేలో పిల్లల్ని చదివించి నేను ఒక ఇల్లు కట్టుకొని నివసించాలని ఒక ఉద్యోగి ఆశ ఒక నిరుద్యోగి ఎలాగైనా ఏదో వ్యాపారం చేసుకొని ఆ గిల్లు కొట్టుకొని జీవించాల సొంత ఇంట్లో ఉండాలి ఒక ఆశ ఒక పేదవాడు ఒక ఇంటిని కొట్టుకుని ఇంట్లో ఉండాలని ఒక ఆశ ఇది ఇల్లు అనేది మనకు ఒక ఆత్మ ప్రతి వ్యక్తికి సొంత ఇల్లు అనేది చాలా ఇంపార్టెంట్ అలాంటిది పట్టణంలో ఒక ఇల్లు కష్టపడి సంపాదించుకున్న ఇల్లు దాంట్లో బ్రతకడం ఇదంతా ఒక ఎత్తు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే పలాసా కాసీపు మున్సిపాలిటీలో సుమారు పదిహేడు వేలు ఉన్నాయి అంటే ట్యాక్స్ కంటే పదిహేడు వేలు ఉన్నాయి ఈ పదిహేడు వేలు ఉన్నాయి కదా పక్కన పెడదాం ఇప్పుడు ఇది ఏం జరుగుతుందంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఈ సంవత్సరం హౌస్ ట్యాక్స్ ఒక వెయ్యి రూపాయలున్నా ఇంటి యజమానికి ఒక నెక్స్ట్ ఇయర్కి వచ్చినప్పటికీ పదకొండు వందల యాభై పదకొండు వందల యాభై వచ్చిన వాడికి దానికి ఒక పదిహేను శాతం పెంచి ఇలా ప్రతి సంవత్సరం ఆటోమేటిక్ గా పదిహేను శాతం ట్యాక్స్ ఎక్కడా లేదు ఈ విచిత్రం ఈ చిత్రం ఎక్కడా లేదు భారతదేశంలో ఏ రాష్ట్రం లేదు గుజరాత్ లో లేదు తమిళనాడు లేదు కర్ణాటకలో లేదు ఎక్కడ లేదు మన ఆంధ్రప్రదేశ్ లో ఉంది మీరు ఒకసారి పీవిస్ వెళ్ళి ఒక సంవత్సరం చూడండి ఈ సంవత్సరం చూడండి రేపటి సంవత్సరం చూసి స్టేట్స్ ఎలా ఉందంటే ప్రతి సంవత్సరం మనకి ట్యాక్స్ ఇచ్చేటప్పుడు పదిహేను శాతం ఆటోమేటిక్గా పెంచుతున్నారు ఏం చేసేది వాళ్ళ సరే రెండు వేల రెండులో మున్సిపాలిటీ వచ్చింది రెండు వేల ఇరవై ఐదు ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై మూడు ఏళ్ళలో పార్టీ ట్యాంక్లో వాళ్ళ కోసం నేను మాట్లాడుతున్నాను అన్నీ కామెంట్ చేయొచ్చు కానీ ఇక్కడ జరుగుతుంది విషయం ఈ ఇరవై మూడేళ్ళలో మున్సిపాలిటీలు రోడ్లు వేసినారా ప్రతి వార్డుకి దాదాపు ముప్పై మన మున్సిపాలిటీలు ముప్పై వార్డులు ఉన్నాయి ముప్పై ముప్పై ఒక వార్డులు అవి ముప్పై ముప్పై వార్డులో రోడ్లు లేవు డ్రైన్లు లేవు లైట్ ఈ రోజు పోతే పది పదివేలు రోజు తర్వాత వస్తుంది తర్వాత కూడా తెలియని పరిస్థితి పరిస్థితిలో ఉన్నాం ఈరోజు జిల్లాలో పలాస మున్సిపాలిటీ శ్రీకాకుళం మున్సిపాలిటీ ఆమదం ఇలాగ మన రాష్ట్రానికి వెళ్తే డెబ్బై ఐదు మున్సిపాలిటీలు డెబ్బై నుంచి డెబ్బై తొమ్మిది మున్సిపాలిటీలు ముప్పై నగర పంచాయతీలు పదిహేడు కార్పొరేషన్లు ఈ ఆంధ్రప్రదేశ్లో పట్టణాల్లో నియోజకం చేస్తున్నటువంటి ప్రతి ప్రజలంతా ఒక్కసారి దయచేసి ఆలోచించండి వ్యాపార వర్గాలు అది ఏం పాపం చేశారు వ్యాపారాలు లేవు పాజిటివ్ కరోనా ఇబ్బందులు నడకం చూస్తున్నారు ప్రతి షాప్కి ప్రతి ఇంటికి ఆటోమేటిక్గా పరిచయం చేయాలని పొందాం పాజిటివ్ ఎక్స్పీరియన్స్ అనేది ఎక్కడనే ఇది భారతదేశంలో కొన్ని ఇది ఏమైనా ప్రతి రాష్ట్రంలో చేసుకోవాలని గ్యారెంటీ ఒప్పందం ఏమన్నా అది ఒకవేళ మనం పెంచుకోవాలంటే ఓ పద్ధతి అనేది ఉంది ఓ పది ఏళ్ళకో ఐదేళ్లకో ఏడేళ్ళకో ఒక ఒక వన్ అవర్ టూ అవర్ త్రీ ఓర్ ఫెసి పే చేయమంటారు నాకు అహోన్ ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి లేవు డ్రైనేజీలు లేవు శానిటేషన్ లేదు ఇంకో ఉదాహరణ పలాసకి మనం చూసుకుంటే ఇంకా చెప్పాను కదా పదిహేడు వేలు మన మన ట్యాక్స్ ఎంత పే చేస్తున్నావు మీకు తెలుసా పలాసా నుంచి ఈ సంవత్సరం ఎనిమిది కోట్ల రూపాయలు మనం పే చేస్తున్నాం పదిహేడు వేల మంది ఇద్దరు ఇద్దరు కడుతున్నాం మన వానర్స్ అందరం వచ్చేది పలాస మున్సిపాలిటీకి ఎనిమిది ఓట్లు ఇది వచ్చే సంవత్సరం ఎంత అవుతుందో తెలిసా పదిహేను శాతం తెలిస్తే తొమ్మిది కోట్ల ఇయర్ ఫోర్త్ ఇయర్ ఫిఫ్త్ ఇయర్ ఎలా చూసుకోండి ఒక ఫైవ్ ఇయర్స్ ఒక ఎలక్షన్ ఇయర్ మనం చూసుకుంటే దాదాపు నలభై నుంచి యాభై కోట్లు ప్రజల కలెక్షన్ ఉంటున్నారు మనకి ఎవరికి అవసరం లేదు ఏ రాష్ట్రం ఎవరిస్తుంది ఏం కాదు మన డబ్బులే మనం ప్రజలు కడుతున్న కష్టం మన రక్తం మనకి మన కష్టం మనం చేస్తున్నటువంటి పనులు ఇవన్నీ ఇన్ని కోట్ల రూపాయలు వస్తున్నప్పుడు మున్సిపాలిటీలో ఏం అభివృద్ధి చేస్తున్నారు శానిటేషన్ రోడ్లు ఎందుకే డ్రైన్స్ ఎక్కడ ఒక్క డ్రైన్ అయినా క్లీన్ చేస్తున్నారా చేసిన డ్రైన్ చేసిన డ్రైన్ అక్కడ వదిలేయడమే కదా ఒకసారి డ్రైన్ క్లీన్ చేస్తే వాళ్ళు పది రోజులు మొగం చూస్తున్నారా ఎంత దౌర్భాగ్యం ఎంత అన్యాయం ఈ పదిహేను శాతం ఆటోమేటిక్ గా ఇంటి పనులు పెంచే విధానం ఒక ఆంధ్ర ఉంది ఇది ఖచ్చితంగా తీసివేయాలి ఈ పదిహేను శాతం పనులని కంపల్సరీ అభివృద్ధి చేయాలి దీనికోసం దీని మీద చాలా స్టడీ చేసాం మీద భవిష్యత్తులో దీని మీద చాలా కార్యక్రమాలు చేస్తాం దీనికి రిప్రజెంటేషన్స్ ఇస్తాం గౌరవ ముఖ్యమంత్రి వారికి అలాగే ఉప ముఖ్యమంత్రి గారికి ప్రపక్ష నాయకులు గారికి అందరికి కూడా తెలియపరుస్తాం కానీ అయ్యా మా మీ ఆంధ్రప్రదేశ్ ఏం చేసింది టౌన్స్ లో నివసిస్తున్న ప్రజలకి ఏంటి అన్యాయం ఇలాగే మీరు ఆటోమేటిక్ గా పదిహేను శాతం అంటే కొన్నాళ్ళకి ఏం జరగబోతుంది అంటే సొంత ఒకప్పుడు ఏముంది అంటే ఒక ఇల్లు ఇంట్లో ఉంటే బాబు కష్టపడి మనం ఇల్లు పట్టుకుంటే గంజానం అనుకునే బతుకొచ్చినాం ఉండేది మీరు సొంత ఇల్లు అంటే భయమేస్తుంది ఈ పనుల వల్ల సదుపాయాలు లేవు ఎటువంటి రాయితీలు సరి సరికదా మన దగ్గర నుంచి దోపిడీ చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం నాయకులు అందరూ ఆలోచించాలి ఖచ్చితంగా ఈ పదిహేను శాతం హౌస్ ట్యాక్స్ ఆటోమేటిక్ గా పెరిగే విధానాన్ని రద్దు చేయాలని నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను నేను పక్షంలో దీని నుంచి నేను ప్రజల్లో మనందరం ఆలోచన చేయాలి అంత సోషల్ మీడియాలో వస్తుంది చూస్తున్నాం లైక్ కొడుతున్నాం అని కాదు ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి పనులు చూడండి ఇంటి పనులు ప్రతి గత సంవత్సరం తీయండి ఈ సంవత్సరం తీయండి రేపటి సంవత్సరం తీయండి మీరేం చెప్పి మీరు తెలుసుకోండి కొట్టండి అడగండి మున్సిపల్ అధికారులకి ఎంత జరుగుతుంది ఎంత పనులు పే చేస్తున్నాం ఎంత పెంచుకున్నాం అనేది ఇవన్నీ తెలుసుకునే తర్వాత మనం మీరు అందరూ ఏకం అవ్వాలి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది మన అందరం అవసరం అయితే ప్రభుత్వం దిగి వాళ్ళని ఖచ్చితంగా పదిహేను శాతం దించితే వాళ్ళకి ధన్యవాదాలు తెలుగుతాం లేని అట్లా మనం దీనికి కోర్టుగానే వీళ్ళు కోరాడాలని నా ఉద్దేశం వీటన్నిటి మీద కూడా ఇంకా క్షుణ్ణంగా పరిశీలించి దీని మీద ఏం చేయాలి స్టెప్ బై స్టెప్ ఎలా ముందుకెళ్ళాలి ఆ పదిహేను శాతం ఆటోమేటిక్ వాళ్ళని ఎలా రద్దుపరచాలి రద్దుపరచడానికి ఏమేమి మార్గాలు ఉన్నాయి అవన్నీ వెతికి తీసి అవసరమైతే కోర్టుకెళ్ళి నా వంతు సహా నా వంతు నేను కష్టపడతాను దాని ప్రశాంత కోసం ఆలోచించండి ఒకసారి ఈ జరుగుతున్న అన్యాయాలు ఏదో ఒక మున్సిపాలిటీ కాదు ఆల్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ లో నేను అవి చెప్పాను కదా ఈ కార్పొరేషన్లు మున్సిపాలిటీలు నగర పంచాయతీలు అన్నిట్లో ఇదే తరఫు జరుగుతుంది భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు మన ఆంధ్రప్రదేశ్లోనే దౌర్భాగ్యం ఆలోచించండి